టాలీవుడ్లో హీరోలు దర్శకుల్ని మార్చేస్తున్నారు. ఒకరితో అనుకున్న కాంబినేషన్ మరొకరితో ఓకే అవుతోంది. అలాగే ఎన్టీఆర్తో సినిమా తీయాల్సిన దర్శకుడు చరణ్తో దూసుకెళ్తున్నాడు. చెర్రీ దర్శకుడు విజయ్తో సై అన్నాడు. రౌడీని కాదని లెక్కల మాస్టర్ మెగా ధీర్లకే ఓటేశాడు. ఇలా ఇండస్ట్రీలో లెక్కలన్నీ మారిపోతున్నాయి.
ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు మేకింగ్లో రామ్ చరణ్ సినిమా ఫైనల్ అయింది. సంక్రాంతి తర్వాత సెట్స్ పైకి వెళ్లనుంది. తారక్ రిజెక్ట్ చేసిన కథతోనే ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. ఎన్టీఆర్ కోసం కథ రాసిన బుచ్చిబాబు నిజానికి తారక్ కోసం వెయిట్ చేశాడు. కానీ కథ నచ్చక అలానే కొరటాల శివ మూవీ లేటుగా తెరకెక్కబోతుండటంతో తను బుచ్చిబాబుని పక్కన పెట్టాడన్నారు. అలా ఆ కథ తారక్ నుంచి చెర్రీని చేరిందట. ఇక గతంలో కూడా ఎన్టీఆర్ కోసం రెడీ చేసిన కథనే చిరు, చెర్రీతో ఆచార్యగా కొరటాల శివ మార్చాడన్నారు. కాకపోతే ఆ కథ మెగా హీరోలకు కలిసి రాలేదు. తారక్ బుచ్చిబాబు కథని కాదు, త్రివిక్రమ్తో అయినను పోయి రావలే హస్తినకు కథని కూడా రిజెక్ట్ చేశాడు. గతంలో అరవింద సమేత వీరరాఘవ తరహా కథే అవటంతో తారక్ మాటల మాంత్రికుడికి నో చెప్పాడట. తారక్ వద్దనుకున్న ప్రాజెక్టుని మహేష్ బాబుతో ప్లాన్ చేశాడు త్రివిక్రమ్. అలా అది అయోధ్యలో అర్జునుడిగా మారింది. మొత్తానికి సెకండ్ షెడ్యూల్ సంక్రాంతి తర్వాత మొదలు కానుంది. ఇక లైగర్ ఫ్లాప్ తో రౌడీ స్టార్ ఫేట్ కూడా తలకిందులైంది. తనతో సినిమా చేయాల్సిన సుకుమార్ కూడా రెండు రకాలుగా తనకి హ్యాండిచ్చాడట. పుష్ప తర్వాత విజయ్తో సినిమా తీయాల్సిన సుకుమార్ పుష్ప 2ని ప్లాన్ చేశాడు. తర్వాత రౌడీ స్టార్తో సినిమా అనుకున్నాడు. కానీ ఆ కథని రామ్ చరణ్ తీయబోతున్నాడని అంటున్నారు.